ఒక డ్రెస్ కొనాలంటే, ఒక వస్తువు కొనాలంటే వంద సార్లు ఆలోచిస్తా. అలాంటిది కొన్ని వందల డాలర్లు ఇన్వెస్ట్ చేస్తున్నానంటే ఎంత ఆలోచిస్తానని చెప్పండి. నేను చెప్పేది హ్యాండ్ బ్యాగ్ గురించి, పర్టికులర్లీ ఈ హ్యాండ్ బ్యాగ్ టెడ్డీ బ్లేక్. ఈ మధ్య తెలియకుండానే ఎక్కువ హ్యాండ్ బ్యాగ్లు కొనుక్కున్నా, కొనుక్కోవాల్సి వచ్చింది, అవసరం కాబట్టి, స్టైల్ కంటే కూడా అవసరం అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. కశ్వి చిన్న ఉన్నప్పుడు బ్యాగ్ సైజ్ ఒకటి, పెద్దగైనాక ఒకటి, ఇప్పుడు ఒకటి. అండ్ ఇప్పుడు ఒక్కదాన్ని బయటకు వెళ్ళగలుగుతున్నా వన్స్ ఇన్ వైల్ కాబట్టి నాకంటూ నా కార్ కీస్, నా ఫోన్, ఒక వాటర్ బాటిల్ పట్టేలాగా ఒక హ్యాండ్ బ్యాగ్ కావాలని వెతికాను. టెడ్డీ బ్లేక్ అనే ఈ brand, it's an Italian designers చేసి ఇటాలియన్ ఫ్యాక్టరీస్, మీరు పెద్ద పెద్ద యాక్చువల్ బ్రాండ్స్, వేల డాలర్లు ఉండే బ్రాండ్స్ లలో సేమ్ అదే ఎక్స్పీరియన్స్డ్ క్రాఫ్ట్స్ మ్యాన్ చేసే బ్యాగ్స్ అన్నమాట ఇవి. బట్ ఆ ప్రైస్లలో ఫ్రాక్షన్ ఆఫ్ ప్రైస్ కే ఇది వస్తుంది. గ్రేట్ క్వాలిటీ, ఆ లగ్జరీ మీకు బ్యాగ్ చూస్తే అర్థమవుతుంది. ఆ స్మెల్ కానీ, క్వాలిటీ కానీ, షేప్ రిటెన్షన్ కానీ వెరీ వెరీ గుడ్ ఉంటాయి అనమాట. ఇంతకుముందు ఒక మెరూన్ కలర్ తీసుకున్నా, ఇప్పుడు నచ్చి మళ్ళీ బ్లాక్ తీసుకున్నా. ఇది డైలీ వేర్ కోసం అని. మీకు దాని వాళ్ళ గురించి తెలియకపోతే వెళ్ళి చెక్ చేయండి, నచ్చితే తీసుకోండి. వాళ్ళ డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్ లో ఉంటుంది. And also use my promo for additional discount.